Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను మొలకెత్తిన ఈ స్ప్రౌట్స్తోనైతే నేను కర్రీ వండబోతున్నాను. ఇది చాలా చాలా హెల్దీ కదండి, అందుకోసం అయితే నేను 3 డేస్ బిఫోర్ అయితే వీటిని నానబెట్టి టిష్యూ పేపర్ వేసి అయితే పెట్టాను. చూడండి, ఈ విధంగా అయితే మొలకలు వచ్చాయి. ఇంకా నేను స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక 2 పావుల నూనె వేసి కొంచెం జీలకర్ర ఆవాలు వేసాను తాలింపులోకి. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసి అందులోనే కడిగి పెట్టుకున్న ఈ మొలకెత్తిన గింజలను అయితే వేసాను. ఇంకా ఇది పోపుతో పాటే మగ్గాలండి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది కదా అని సాల్ట్ వేసాను. మంచిగా కలుపుకొని వాటర్ ఏమి వేయకుండా కుక్కర్ విజిల్ పెట్టుకొని స్టవ్ అయితే సిమ్లోనే పెట్టేసుకున్నాను. ఇంకా నేను ఒక 10 మినిట్స్ తర్వాత దీన్ని అయితే మూత తీసి చూస్తే మంచిగా మగ్గాయండి. ఇప్పుడు ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ పసుపు. మనకి పసుపు వేస్తేనే కలర్ వస్తుంది చూడండి, పసుపు వేస్తేనే బాగుంటుంది టేస్ట్. పసుపు వేసాను. ఇప్పుడు ఆల్రెడీ మగ్గిపోయినాయి కాబట్టి ధనియా పౌడర్, కారం మనకు సరిపడా వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఉప్పు వేసాం కదా, ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా వేసాను. ఇప్పుడు కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని కారం ఉడకడానికి, మీరు గమనించారో లేదో నేనైతే వాటర్ అయితే అస్సలు వేయలేదు. మీకు మెత్తగా ఉండాలి అనిపిస్తే ఈ టైంలో కొంచెం వాటర్ వేసుకోండి. నాకైతే ఇక్కడ పొడి పొడిగా ఉంటేనే ఇష్టం కాబట్టి నేనైతే వాటర్ అస్సలు వేయలేదు. స్టవ్ ఎప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇంకా నాకు కొంచెం టేస్ట్ చేసి చూడండి, ఉప్పు కారాలు తక్కువ ఉంటే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకొని మరి కాసేపు పెట్టుకోవచ్చు. ఇంకా మా కర్రీ అయితే అయిందండి. ఇంకా అన్నం కూడా రెడీ. Please subscribe.